ఇదో ఫ్రెండ్స్, ఇప్పుడే దీపాలంతా పెట్టేసాము. పూజ అంతా ఇప్పటికే అయిపోయింది. రండి ఫ్రెండ్స్, తిందాము ఇడ్లీ. ఈరోజు మా ఇంట్లో టిఫిన్ వచ్చి ఇడ్లీ, పుదీనా చట్నీ, అలాగే శనగిన చట్నీ, అలాగే కారం. సూపర్ కాంబినేషన్ కదా. వావ్. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా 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 బాగున్నాము. మీరు కూడా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? దో ఫ్రెండ్స్, ఇదే నా బర్త్డేకి మా పిల్లలందరూ కలిసి రెక్లైనర్ గిఫ్ట్గా ఇచ్చారనమాట. ఇది కూర్చొని నేను టీవీ చూసేదానికి అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మళ్ళీ దీన్ని ఇలా చేసుకో. అయ్యమ్మా, అయ్యమ్మా. ఇలా వస్తుంది ఫ్రెండ్స్, చూడండి. హ్యాపీగా ఇలా కూర్చొని ఇలా టీవీ చూసేదనమాట. దీన్ని అయితే లోపల పంపించలేను బాయ్. ఇది దొక్కిది మా కష్టం అది. కాళ్ళట్టదు.
కూకున్నాను.
నా చేతిలో ఎత్తుకున్నాను. అమ్మయ్యా, లాగు పోయి ముందుకు లాగు. ఇది ఇంత లాముంది చూడండి ఫ్రెండ్స్, ఎంత లాముంది ఇదైతే. మెత్తగా కూర్చునేదాన్ని చూడండి. అమ్మ, అమ్మ. ఇది ఫ్రెండ్స్, నా బర్త్డేకి మా పిల్లలంతా కలిసి బర్త్డేకి అయితే తీసినారనమాట. మెయిన్ నా కొడుకు తీసినాడు మెయిన్. ఇది ఫ్రెండ్స్, మళ్ళీ వండుకుంది. ఈరోజు అయితే నేనే పచ్చడి, ఇంట్లోనే పచ్చడి, మిరపకాయ పచ్చడి అయితే చేశాను ఫ్రెండ్స్. అది కూడా చూపిస్తాను రండి. నేనే పండు మిర్చి ఊరగాయ ఇంట్లోనే చేశాను అనమాట. పండు మిర్చి తెలుసు కదా మీకు?
లేదు.
ఇదో ఫ్రెండ్స్, పండు మిర్చి. ఈ పండు దీంట్లో నేను ఊరగాయ అయితే వేసాను ఇంట్లో. ఇదా ఐషా, తీ.
చూడండి, పండు మిర్చి. పండు మిర్చి అయితే నేను ఈరోజు చేశాను.
అటు తిరుగు కనిపిస్తుంది.
మళ్ళీ అలాగే గోగాకు పచ్చడి, గోగాకు పచ్చడి చేశాను. ఇందా తీసుకో. మళ్ళీ అలాగే మునగాకు పౌడర్ అయిపోయింటే చేసుకున్నాం అనమాట. బాటిల్ చేసి పెట్టాను. ఇందా. మళ్ళీ కొంచెం చూపిస్తా చూడండి. కొత్తిమీర పచ్చడి, ఇది కూడా అయిపోయి వచ్చింది, కొద్దిగా ఉంది పచ్చడి అనమాట ఇది. మళ్ళీ అలాగే కొత్తిమీర, ఇది మునగాకు పౌడర్, మునగాకు, కరివేపాకు, మళ్ళా పప్పులు మూడు రకాలు చూడండి. మునగాకు, కరివేపాకు, పప్పుల పొడి అయితే చేసి పెట్టాను. ఇంట్లో వంట పిల్లలకి ఏ కూర చేసినా మెయిన్ పప్పుల పొడి, నెయ్యి పక్కా కావాలన్నారు. అలాగే చూడండి, కింద చేసి పెట్టాను చూడండి ఫ్రెండ్, కనిపిస్తుందా? ఇలా పోసి బాటిల్ నిండా చేసి పెట్టేసాం అనమాట. దీనికి ఈ నెయ్యి వేసుకొని తింటే ఎలా చూడండి, ఖాళీ అయిపోయింది. అలాగే కనిపిస్తుందా వెలుతురు చూడండి, కిందకుంది నెయ్యి. ఈ నెయ్యి వేసుకొని తింటే అబ్బా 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 అనాల, అంత బాగుంటుంది అనమాట. సరేనా ఫ్రెండ్స్, చూసారు కదా నా రెక్లైనర్ ఇదే అనమాట. ఇంకా నా గిఫ్ట్ ఓపెన్ చేయలేదు నేను, వాళ్ళు మళ్ళా చేసి చూపిస్తాను. అది సీక్రెట్, ఎప్పుడు ఓపెన్ చేస్తాను కూడా ఇంకా తెలియదు నాకు. ఓపెన్ చేసి అయితే మీకు చూపిస్తా మా పిల్లలు నాకు ఏమేమి గిఫ్ట్ ఇచ్చారు అనేసి. ఇంకా గిఫ్ట్ ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేశాక మీకు పక్కా చూపిస్తాను అనమాట. ఇన్ని రోజులు వీడియో పెట్టలేదు ఫ్రెండ్స్, ఎందుకు ఏందో ఇలాగే కొద్దిగా బయట కొద్దిగా పని ఉండింది మాకు, అందువల్ల పెట్టేదాన్ని కాలేదు. కొద్దిగా తిరిగేది అయిపోయింది, నేను మా అబ్బాయి ఏదో కొద్దిగా పని ఉంది, అందువల్ల వీడియో పెట్టలేదు. కొద్దిగా అది తీసి ఇదే పెట్టేసిన వీడియో చూసారు కదా ఫ్రెండ్స్, ఆ వీడియోనే పెట్టేసాను అనమాట. సరే ఫ్రెండ్స్, ఇది నా స్మాల్ వీడియో, రెక్లైనర్ వీడియో అనమాట. ఫ్రెండ్స్, ఎలా జరుపుకున్నారు సంక్రాంతి పండుగ? బాగా జరుపుకున్నారా? మేమైతే చాలా చాలా బాగా జరుపుకున్నారు. మా ఏడుకొండోడు కూడా బాగా జరుపుకున్నాడు అనమాట పండుగ. మా ఏడుకొండోడికి ఏం ఫ్రెండ్స్, రోజు కళ్యాణోత్సవం, పెళ్ళిళ్ళు అన్నీ జరుగుతాయి అనమాట. రండి, ఇప్పుడైతే కొద్దిగా కిందకి వెళ్దాం. చూడండి, పెద్దది ఫ్రెండ్స్, చాలా పెద్దది అనమాట. సంగీత, తలుపేసుకో. క్లిప్ ఒకటి ఎత్తురాపో మాష, నాకు క్లిప్ కావాలా? నీకు ఎత్తురాపో.
కిందకి వెళ్దాం రండి. మా ఫ్రెండ్ రమ్మనింది. ఇది దిష్టి పెట్టుకున్నా. వేరా ఆడే ఉండవు. నేను కనిపిస్తే పరిగెత్తుకొచ్చిన చూడు, వీళ్ళు ఎంత బాగా పరిగెత్తుకొస్తున్నారు. ఏమి ఒళ్ళుకి దానికి డల్గా ఉంది? ఏరాకి, ఏరా డల్గా ఉండవు నాన్న? వస్తుండ. ఏరా? ఎవరు నాన్న? మేము పోయిన వస్తుంది ఇది. రాకీ, ఏయ్ నా కొడుక. మేము ఎప్పుడు వాకింగ్ చేస్తే అప్పుడు వస్తుంది ఇది వాకింగ్కి. ఉన్నీలే పద, ఏం చేస్తాం. రాకీ, రాకీ నా కొడుక. అవి చూడు, ఆండే బండి దగ్గర.